జరుగుతూ ఉన్నాయి. మరి ఇక కాంగ్రెస్ గెలుస్తుందని కొందరు, లేదు బీఆర్ఎస్ వస్తుంది, కాంగ్రెస్ అసలు ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి చాలామంది మాట్లాడుతారు. మీరు ఎటువైపు ఉండబోతున్నారు, ఏం జరగబోతుంది మరి ఇక్కడ?
బేటా మీకు బీఆర్ఎస్ వస్తుందని ఎవరు చెప్పిండ్రు బేటా? అన్ని అబద్ధాలు. వాళ్ళు ఏం చేస్తుండ్రు తెలుసా? బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్లకు వాళ్ళకు పైసలు ఇచ్చి మీరు చెప్పండి అని చెప్తున్నారు. మేము డోర్ టు డోర్ తిరుగుతున్నాం కదా బేటా. అమ్మ Naveen Yadav చాలా మంచోడు, అమ్మ 2-3 వేల మందికి శ్రీమంతం చేసిండు, మళ్ళీ పెళ్ళిళ్ళకి పైసలు ఇచ్చిండ్రు, వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిది బేటా, వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిది అని అందరు చెప్తుండ్రు. నేను ప్రజలు ఉంటా బేటా, కొంపల్లి ప్రజా అపార్ట్మెంట్లు ఉంటా, మాజీ ప్రెసిడెంట్ని. అమ్మ నువ్వు ఆడుంటావు కొంపల్లిలో, మా జూబ్లీహిల్స్ వాళ్ళకి ఎవరికైనా అడుగు వాళ్ళు ఎంత మంచోళ్ళు. అప్పుడు కూడా ఎందుకు ఓడిపోయిండు రెండు సార్లు అంటే ఈ కేటీఆర్ చేయబట్టే.
ఎందుకు, ఏం చేసిండు?
అయ్యో అందరికి పైసలు ఇచ్చి ఆయనకి వెయ్యొద్దని యూత్ పిల్లలకి అందరికీ తాగుడు, డ్రగ్స్, మన్ను మషాడము మీరు చూసిండ్రు కదా, మా నోరుతో చెప్పొద్దు, మేము ముసలైపోతున్నాము. అన్నీ ఆ సినిమాలు వాళ్ళవి వీళ్ళవి ఫోన్ ట్రాఫింగ్లు చేసి పోరలకు ఆశ పెట్టి అది చేసి ఇది చేసి ఆయనను ఓడగొట్టిపించిండు. చాలా ఆయన క్యారెక్టర్ బాగలేదు కేటీఆర్ది.
Naveen Yadav రౌడీ అట, ప్రజలంతా ఓటేయాలంటే భయపడుతున్నారట కేటీఆర్ అంటుండు.
అబ్బా బేటా, ఆయన ముఖం ఎప్పటికీ నవ్వు ముఖము, ఇంత పిల్ల బోని ఇట్లా అనుకుని మాట్లాడతాడు. ఏం కావాలా తమ్మి నీకు, నేనున్న తమ్మి అని సగం రాత్రికి వాళ్ళ ఇంటికి పోయినా కానీ వాళ్ళు సగం రాత్రికి 24 గంటలు కాల్ కరో తంగ్ కరో అంటాడు ఆయన. మీరు కాల్ చేయండి, మనల్ని తంగ్ చేసినా సరే మేము ఎత్తుతాం, కానీ మీరు కాల్ చేయాలా. ముస్లింలకు కూడా చెప్పిండు, ఆప్ కాల్ కరో కుछ టైమ్ మే భీ ఎనీ టైం కాల్ కరో మేరే తంగ్ కరో మే ఆప్కా కామ్ కర్కే రక్తం అని అన్నాడు. అటువంటి వాడు మంచోడు కాదని ఎట్లా చెప్తారు బేటా? ఈ కేటీఆరే ఉన్న అన్ని అబద్ధాలతోటి మందికి 1000 2000 ఓట్లు ఇచ్చి పైసలు ఇచ్చి ఓటు వేస్తున్నారు అందరు అని చెప్తున్నారు. అదంతా బూటకం. ఇప్పుడు Naveen Yadav బ్రహ్మాండమైన మెజారిటీ తోటి గెలుస్తాడు బేటా.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి అసలు ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతుండే, అలాగే బీజేపీ కూడా మాట్లాడుతూ ఉంది.
ఇక్కడ ఇను బేటా, బీజేపీ ఏం పని లేదు, బీజేపీ వాళ్ళు వీళ్ళు ఒకటే అయినరట. బీజేపీ ఏమన్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న వచ్చిన నుంచి బీజేపీ ఏమన్నా చేసినా అది బేటా. రేవంత్ రెడ్డి అన్నకు మళ్ళీ నీకు ఇంత అప్పు పెట్టిపోయిండు కేటీఆర్, నేను కూడా చేస్తాను ఏమన్నా చేస్తున్నాడు ఆయన. ఆయన బాధ్యత ఉండేది ఉండే ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నకు సపోర్ట్ ఇచ్చి నువ్వు చేయి మంచిగాని. మనది హైదరాబాదు ఇప్పుడు ఎక్కడ మన తెలంగాణ ఎంత మంచి టాప్లు ఉన్నది చేసిండు ఆయన 2 సంవత్సరాలల్లా బేటా. ఫ్రీ బసా 500అది గ్యాస్ ఫ్రీగానే వస్తుంది కదా. నేను ఇల్లు తిరుగుతున్నా బేటా, నేను సోషల్ వర్క్ నేను చూస్తూనే ఉంటా, ఇల్లు తిరుగుతున్నా. మళ్ళీ ఫ్రీ బస్సు అది ఇది, మళ్ళీ సన్న బియ్యము ఇంకొకటి ఏంటంటే కరెంటు బిల్లు 200 కరెంటు బిల్లు తక్కువ ఉంటే 200 దాకుంటే ఫ్రీ అయిపోయాయి, అది ఫ్రీగానే. మళ్ళీ విద్యార్థులకు కూడా స్కాలర్షిప్లు, మళ్ళీ తిననికి భోజనము, మళ్ళీ విద్యార్థుల మీద కూడా అన్న ఏం చేసిండు రేవంత్ రెడ్డి అన్న, ఇప్పుడు ఒక ఆడవాళ్ళను మహిళలను తీసుకొని అందులో ప్రెసిడెంట్గా పెట్టిండు. మీరు అధ్యక్షురాలుగా ఉండి వాళ్ళకి ఏమేం కావాలనో చూడండి అని, వాళ్ళకి ఏం తక్కువ నాకు ఫోన్ చేయాలని, మళ్ళీ ఈ వీళ్ళు కూడా చెక్ చేస్తుండ్రో లేదని మళ్ళీ వాళ్ళ మీద ఇంకొక మనిషిని పెట్టిండు. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ అంత నీట్గా ఉంటున్నది బేట, లేకుంటే నీట్గా ఉండకుండే ఇప్పుడు
ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే హైడ్రా పేరుతో పేదల ఇల్లు మొత్తం కూల్చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంది. మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో
అన్ని అబద్ధాలు బేట. అసలు ఎప్పుడన్నా ఇట్లా నీళ్ళు వచ్చినాయా బేట? ఎవరన్నా చెరువులలో నీళ్ళు ఇండ్లు కట్టుకున్నారు బేట? నేను చిన్నగున్నప్పటి నుంచి చూస్తున్నా బేట, చెరువులు లేనే లేవు. ఆడ కూడా ఏమైంది బేట, ఇప్పుడు మనం కుబ్దులాపూర్కేని వస్తాం కదా, నర్సాపూర్ చౌరస్తాకేని వస్తే 30-40 ఏండ్ల కింద మంచి చెరువు ఉండే, అవన్నీ టీఆర్ఎస్ రాగానే అయిపోయాయి, మొత్తము కబ్జాలు అయిపోయినాయి. అక్కడ కబ్జాలే, ఇక్కడ కబ్జాలే. అక్కడ ఇక్కడ మల్లారెడ్డి అన్న కట్టేసుకున్నాడు, అక్కడనేమో వీళ్ళందరూ కట్టేసుకున్నారు. ఏంది బేట ఈ కబ్జాలు చేసుకుంటా మంచిగా చేసేటోళ్ళ మీద బురద చల్లుతున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ నేషనల్ పార్టీ, ఈ పార్టీకి ఎవ్వరు కానీ దోకా లేదు, మళ్ళీ ఎవ్వరు పేరు పెట్టని అవసరం లేదు. ఈ లంగలు లపంగలు అంతా కలిసి కావాలని ఇది చేస్తున్నారు. వాళ్ళు ఎంబడున్న తొత్తులు అంతా కాదు బేట. నేను చెప్తా, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నోళ్ళు 40-50 ఏండ్ల నుంచి ఉన్నాడు, ఒక్కైనా నన్న బిల్డింగ్ కట్టలే. ఇప్పుడు వార్డ్ నెంబర్ ఉన్నాడే బిల్డింగ్ ఎట్లా కడతాడు బేట, నువ్వే చెప్పు. అన్న ఎన్ని పైసలు వస్తాయి? వార్డ్ నెంబర్గా నిలబడితే ఎన్ని పైసలు వస్తాయి? నువ్వు ఇల్లు ఎట్లా కడతావు? ఎందుకంటే అరే ఈడ కబ్జా చేసుకోరా నువ్వు, నాకు ఇన్ని పైసలు, నేను కేటీఆర్ తోటి మాట్లాడుకుంటా, కేసీఆర్ తోటి మాట్లాడుకుంటా, అన్ని కబ్జాలే బేట. కబ్జాలు చేసుకుని వార్డు నెంబర్లు కూడా ఇవాళ గెలవాలా, 8 రోజుల కాళ్ళ తిరగాల, వాడి నెంబడు చెంచగాలనే వేసుకుంటారు వాళ్ళు. ఏమన్నా అంటే వాని మీద కేసులు పెట్టాలా, పోలీస్ స్టేషన్ పంపించాలా, ఇట్లనే వాళ్ళ పని అంతా.
ఇక్కడ మాగంటి గోపినాథ్ చనిపోయింది కాబట్టి ఇక్కడ సింపతితో ఓట్లు పడాయంటారా? మరి సానుభూతి పనిచేయదంటారా బీఆర్ఎస్?
ఏ పని చేయదు కాదు బేట. లేడీస్కి ఇస్తే కష్టం కదా బేట. ఆమె ఏం చేస్తుంది బేట? వాళ్ళంతా తొత్తులు ఆమె నిలబెట్టిండ్రు. ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటే గెలుస్తుండేనేమో, కానీ వాళ్ళు ముందే దొంగలు. ఆ దొంగలు ఆమె నిలబెడితే ఆ దొంగలకు ఓట్లు ఏడేస్తారు బేట. ఆమె ముఖం చూసి వేస్తుండ్రేమో కాంగ్రెస్లు ఉంటే, కానీ వెయ్యరు, ఎవ్వరు వెయ్యరు, సానుభూతి కూడా తెలిపరు. ఎందుకంటే కేటీఆర్ సంగతి తెలుసు, కేటీఆర్ మంచోడు కాడు, ఎక్కడికేని రేవంత్ రెడ్డి అన్న మీద బురద చల్లాలా అని చూస్తుండు. వాళ్ళు కూడా ఏందంటే ఇప్పుడు కవిత ఎట్లనన్నా జైలుకు పోతుంది, అందుకొరనికే మీరు మేము అందరం కొట్లాడుకున్నట్టు చేద్దామని కవితను పక్కకు జరిపేసిండ్రు. అంత లంగలాలు వాళ్ళంట బట్టెబాజాలు ఏడలేరు బేట. ఏమన్నాను నేను చూస్తున్నా కదా, పాపం గోరు గరీబ్ను ఇది మన మీటింగ్లలో మాట్లాడుతుంటే ఏయ్ కూసో, ఆడొక్కడు ఆడొక్కడు మోపైన అని బయటకు వెళ్ళగొట్టరా, ఏం మాట్లాడుతున్నారా కూసా అంటాడు. ఏంది బేట రేవంత్ రెడ్డి అని అట్లా అంటాడా? ఎంత మంచోడు బేట, సింపుల్గా ఆయన డ్రెస్ ఏంది, ఆయన ఏంది, వీళ్ళ కలకల అనిపిస్తలేదా? ఆయనకి ఏం తక్కువ ఉన్నది బేట? వాళ్ళ మామ కూడా జైపాల్ రెడ్డి కూడా కాంగ్రెస్లో ఉండే, కానీ వీళ్ళంతా లంగలు బేట. ఎట్లా నన్న మెజారిటీ తోటి ఈయననే గెలుస్తాడు, నవీన్ యాదవే గెలుస్తాడు కంపల్సరీ. నవీన్ యాదవ్కు అరికాల్కు పేరు పెట్టినోడు లేడు బేట, పేరు పెట్టినోడు లేడు. ఈయన అమెరికాలో తిరిగినోడు, ఈయనకేం తెలుసు బేట? గల్లీ గల్లీ తిరిగితే తెలుస్తుంది. గల్లీ గల్లీ అంటే రౌడీలనే ఇడిసబెడతావు, నీకు గల్లీ ఏం తెలుసు? ఈడ తీసుకొచ్చి ఈడ ఇడిసబెట్టుపాను, ఈడ ఇడిసబెట్టిపోండి మీరు. ఆయన ఏ గల్లీ పోతాడో చూద్దాము, ఒక్కరిని బొమ్మని చూద్దాం. అదే యాదవ్ని ఇడిసబెట్టు, ఉన్న చార్మినార్ ఉన్న హైదరాబాద్ అంతా చుట్టేసి అందరికీ మంచిగా చేసి వస్తాడు. కానీ అదంతా వేస్ట్ బేట. నవీన్ యాదవే గెలుస్తాడు, కాంగ్రెసే వస్తుంది కంపల్. జై కాంగ్రెస్.